రాఘవేంద్రరావు గారు.
అక్కడికి పోయినారు. విజయ్ కుమార్ స్వామి ఆయన వచ్చినాడు.
సుధర్మ రా. రాఘవేంద్రరావు. మైన యూట్యూబ్ శ్రోతలారా, లలితా భక్తులారా, 82వ ఏట నేను నా మనవని ప్రార్థన పైన మరి 111 పద్యాల ఖండకావ్యం, దాని పేరు లలితా విజయాన్ని తయారు చేయించాను, రచించాను. సరే, ముద్రిస్తాననింది మా సుధమ్మ. ఒకప్పుడు ఆమె చేసిన సేవ నిజంగా అంతా ఇంత కాదు. అక్కడ మయూర్ దగ్గరికి పోయినా కానీ 6 నెలలు వచ్చి కసువు కొట్టింది. మీరు ఎందరు కొడుతున్నారు? ఒరే శుభ్రం చేయడానికి రానురా అంటే 6 మంది వచ్చినారు. అనుకోకుండా పోయి ఇద్దరు రావడంతో 8 మంది ఇంత శుభ్రం చేసింది. మీకు రాబుద్ది కాదు. ప్రసాదం కాళ్ళు సగం మంది ఉన్నారని నాకు తెలుసు. ఈరోజు పుస్తకాలు ఇస్తాడు, ప్రసాదం పెడతారు, ఆ దేవాలయం బాగుంది అనేవాళ్ళు. ఇప్పుడు రాఘవేంద్ర గారు పుస్తకాలు కొన్ని ఇస్తారు. ఆ బ్రాహ్మడు విజయకుమార్ ఉంది భయ్యా, విజయ పుస్తకం తీసుకో, నా నువ్వే ఈ ధర్మకర్త. నాకు కుడి భుజంగా ఉంటున్న హెడ్ మాస్టరు. మధు తీసుకో. వాన వచ్చి తీస్తుంది. ఏమ్మా పెట్టమ్మా, తీసుకో. సుంకిరెడ్డి తీసుకో. సుబ్బరాయుడు తీసుకో. మల్లికార్జున తీసుకో. ఓ రోజు బయటనే పండ్లు పెట్టిపోయినావు. రండి అయ్యా. చాలా రోజులకు వచ్చినావు, తీసుకో. ఇంకా మగవాళ్ళు ఎవరున్నారు? నాగరాజు ఓ 10 ఇస్తురా. చకచక ఇంకా ఆడవాళ్ళు రండి అమ్మా, ఇక్కడ వరుసగా రండి, వరుసగా రండి. రండి.
ఈరోజే 500 అయిపోయేట్టుకున్నాయి. ఇందులో యోగ్యులు ఎందరో అయోగ్యులు ఎందరో ఆమెకే తెలియాలి. అమ్మా రెండోది తీసుకోకండి. చకచక రండి అమ్మా. నీ బిడ్డ ఏమొస్తానంటే అది రాదు, ఇంకేమొస్తుంది? అయితే ఈ ఇక్కడికి 25. ఇంకదే అమ్మా. ఇంకా పట్టమ్మా చకచక. నేనైతే చకచక. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ లలితాంబికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ. కయై లక్ష్మీం హసకల సకల కయై లక్ష్మీం హసకల సకల కయై లక్ష్మీం హసకల సకల హసకల సకల హ్రీం హసకల కయై లక్ష్మీం హసకల సకల చకచకమ్మ. కయై లక్ష్మీం హసకల సకల కయై లక్ష్మీం హసకల సకల హ్రీం కయై లక్ష్మీం హసకల హ్రీం సకల హ్రీం కయై లక్ష్మీం హసకల సకల హ్రీం కయై సకల హ్రీం కయై లక్ష్మీం హసకల కయై రండమ్మ. కయై లక్ష్మీం హసకల సకల కయై సకల హ్రీం కయై కయై లక్ష్మీం. మగవాండ్లలో హెడ్ మాస్టరు నాగరాజు అయినాక ఈమె భర్త బాగా చేస్తుండేది. నువ్వేమో లేట్ కమ్మరు.
ఏం లేదు స్వామి.
మీరే దానిక నేను ఎవరిని అంట కొత్త ఒక్కరిని అన్నాను.
ఒకటి ఈత బర్ర తెచ్చిస్తా, నన్ను రోజు కొట్టాలి.
గమనించాలి ఈ విషయాన్ని.
పెడతామ్మా.
దూరం నుంచి మొక్కండి.
అమ్మా అక్కడ కూర్చొని పాటలు పాడతామ్మా. ఎన్ని రోజులకు వచ్చినావు? కొడుకు బాగా చదువుతున్నాడా? ఏం చేస్తున్నాడు ఇప్పుడు? సరే. ఇంకా జ్యోతి సేవ కూడా అబ్బింది. జ్యోతి సేవ చేస్తుంది ఇప్పుడు. రండి అమ్మా. పుస్తకాలు అందరికి వచ్చినాయా? అందరికీ ఒకసారి అడగమ్మా.
తీసుకోమ్మా. మరి ఎట్లా చాందమ్మా, మరి అడుగుతున్నాను కదా. మీ ఆయన రాలేదే, మీ బిడ్డనా? నేను ఆయన దినం వచ్చి చేయబోతున్నా అక్కడి నుంచే. ఎందరు నీ నారదుడు ఇంకా
ఇంకా 10 ఎక్కువ తెచ్చినాం, అది సరిపోతుంది.
తీసుకురా. ఇంకా ఎవరికన్నా మగవాళ్ళందరికీ వచ్చిందా? నీకు వచ్చిందా? మా భవ్య తీసుకో మరి.
సునీత,
ఇంకా
సునీతమ్మ
అయింది. ఎన్ని మిగిలినాయి? ఎన్ని తెచ్చావు?
ఈ 10 ఎక్కువ తెచ్చింది స్వామి, 50 తెచ్చింది, 10 ఎక్కువ తెచ్చింది స్వామి.
ఇదో తిట్టుబడినందుకు.
ఇటు అన్నది ఇంకోటి ఎక్స్ట్రా. సునీతమ్మ
సుమిత్రమైంది. అదో ఇచ్చి రాపో. ఇంకెన్ని మిగిలినాయమ్మా? 50 50 గంగా.
60 తెచ్చిన స్వామి, 60 తెచ్చిన స్వామి.
నువ్వు 60యా? 9 10 మిగిలినాయనుకో, 100 కరెక్టు. చూడు 100. ఓం తత్సత్ సర్వం దేవి అర్పణమస్తు. ఉండు చాలు సార్, అక్కడ పోయి దండదే. రా, నీకు ఎవరు ఇచ్చిరయ్యా?
స్వామి మీరే ఇవ్వాలి.
నేను ఇయ్యాలి కదా, మరి ఇప్పుడు ఇచ్చా.
ఆయనకి కళ్ళు కనపడవంట, క్యాట్రాక్ట్.
జ్ఞానాన్ని అందించిన వాడు రాఘవేంద్ర. అప్పుడు కాలంలోనే 1,00,000 రూపాయల పుస్తకాలు ఇచ్చి, మీకు తెలుసునో లేదో నాగరాజు, ఆ పైన అట్టుంది చాపు. ఎంత అయిందమ్మా? చూడయ్యా, నేను 2 కార్యాలు అయిపోచేసిన. ఇది సార్, అది ఎక్కడో చూడబెట్టు. కూర్చోండి అమ్మా 2 నిమిషాలు.
కూర్చోండి అమ్మా.
అమ్మా, స్వామి చెప్పింది విని ఆలకించండి.
నేను శతాధిక గ్రంథకర్తననేది కొందరికే తెలుసు. ఇంతవరకు అర్హత లేని వాడు వీసిగా ఉంటే మాదన్న నాకు డాక్టరేట్ ఇప్పిలే. ఇప్పుడు అర్హత గల వాళ్ళు వీసిగా వస్తున్నారు. నాది ఒకరు కాకుండా నలుగురు రికమెండ్ చేస్తే ఈ వయస్సులో కూడా డాక్టరేట్ తీసుకుందాము, గౌరవ డాక్టరేటు అని అనుకుంటున్నా. ఒకప్పుడు ఇస్తామంటే వద్దన్నా. కారణం నా గ్రంథాలే. నాకు అనేక గ్రంథాలు ఉండిపోయినాయి, ప్రింట్ నోచుకున్నది బాష్పాంజలి మా నాన్న మీద రాశాను. అదే నాకు అఖండలమైన 108 సీసాలు. చౌడేశ్వరి శతకం నందవర బ్రాహ్మణ సంఘం ముద్రించింది. లలితా సహస్రనామ రహస్యం ఇక్కడ ఇసుక తెన్ని మీద కూర్చొని లలితా సహస్రనామం విన్నారు నా శిష్యులు. అప్పుడు 100 మంది. నేను చిన్న దిమ్మె ఇంతలా దిమ్మేసుకొని కూర్చునేవాడిని. ఇదెల్లా మొండి కూడా చెప్పాను, 6 నెలలు సంవత్సరం చెప్పాను. అదెల్లా సుబ్బరాయుడు లలితా రహస్యం, లలితా సహస్రనామ రహస్యం అని పి సుబ్బరాయుడు వారి ధర్మపత్ని ముద్రించారు వారు. చౌడేశ్వరి శతకం మొదట బ్రాహ్మణ సంఘం, శాంతి వాళ్ళు ఆడవాళ్లకు తెలుసు. శివానందలహరి అప్పుడు చూడండి, విజయలక్ష్మీట, మారుతీరావట, స్వాతి, శ్యామసుందరరావు, స్వామి లలితానంద కలుపుకొని ముద్రించాం. తలా 1000. సౌందర్యలహరి చిట్టపు సునీతారాణి శ్రీధర్ రెడ్డి, మరి ఇప్పుడు వస్తున్నారో లేదో తెలియదు. అంబరీషోపాఖ్యానం యు కృష్ణమూర్తి, మీకల్లా తెలుసు, బ్యాంక్కి నిజానికి ఆయన కూతుర్నే వావిలాల వారి తమ్ముని కొడుక్కిచ్చింది. పోలకల్ సింగరయ్య చరిత్ర మొదటి భాగం why Maheshwar Reddy Pramila Rani, రెండో భాగం బి రామచంద్రయ్య శంకర్ శర్మ అన్న బాలసుబ్బమ్మ, ఆమె చనిపోయింది. త్రిపురోపాఖ్యానం శ్రీమతి శాంతి సుధాకర్ శర్మ. లలితోపాఖ్యానం ఇంకా పేరు రాయలే. త్రిపురోపాఖ్యానం చర్యాఖండం ఎవరు ముద్రించారో ఇటీవల వాళ్ళే చర్యాఖండం. ఏమ్మా రాస్తాను, పెన్ను ఇవ్వండి అయ్యా. సుధా రాజశేఖర నిండు దాదాపు 20,000 ఇచ్చినారు. అంత పెద్ద గ్రంథం అది. అష్టమాతృకా వైభవం కృష్ణవేణి నాగేశ్వరరావు. స్వరదేవత సందర్శనం శ్రీమతి రాధికా మధుసూదన రెడ్డి. యజ్ఞము యాగము శ్రీరాయషారెడ్డి డాక్టర్ డెంటల్ స్వామినాథరెడ్డి. సంస్కృత సాహిత్యం లలితా సందర్శనం, అది ఆ కాలమే 60,000 లలితానంద. అప్పటికి 1,000 ఒక నెల, ఇప్పుడు 1,20,000 పెన్షన్. లలితా పూజాకల్పం స్వామి లలితానందే. అవే అనేకం ఖర్చు అవుతున్నాయి, మళ్ళీ ఇస్తామంటున్నారు. లలితా విజయం సుధాదేవి జనార్దన్ రెడ్డి. పంచసూక్తాలు వైదికం, అదో ఆ గుట్లు ఉన్నాయి మా జానకమ్మ మళ్ళీ రాస్తా. పంచసూక్తాలు పౌరాణికం, ఎవరో తెలియదు, మళ్ళీ చూచి రాస్తా గ్రంథంలో. ఖడ్గమాల మంత్రరహస్యం జి సుధాకర్ సూర్యప్రకాష్ ఆయన ధర్మపత్ని. పంచసూక్తాలు వైష్ణవం శ్రీకాంత్, మా వానికి పుస్తకాలు ఇచ్చినవాడు ఇప్పుడు నంబర్ 3 మేనేజర్గా వెళ్ళిపోయినాడు, నంద్యాలలో ఉన్నాడు, వాడే ఇది తీసుకుంటానని. శ్రీకాంత్. ఆనందలహరి సూర్యప్రకాశ్రావు, ఆయన శాంతి వాళ్ళ మామ. దేవి ఖడ్గమాల రహస్యం వెంకటశాస్త్రి గారు, ఆ కాలంలో ఫస్ట్ అటువంటి లలితోపాఖ్యానం త్రిపురోపాఖ్యానం అయినాక మంచిది అది పుస్తకం, 13,000. శతరుద్రియం ఎవరో రాయాలి, ముద్రించింది. లలితా త్రిశతి వారిజా విజయ్ కుమార్ అంటే మన శంకర్ శర్మ అన్న బిడ్డ అల్లుడు. త్రిపురాస్తవరాయం జంపాల అభినయ చారిటీ ట్రస్ట్. దేవి మాహాత్మ్యం మధుసూదన్ రెడ్డి నవాంగ విధి. లలితా సహస్రనామామృతం శ్రీమతి కాండ్ర అనంతమ్మ లక్ష్మీరెడ్డి, అక్కడికి పోయి నేను ఆంజనేయ స్వామి దగ్గర. లలితా సుప్రభాతం కృష్ణమూర్తి. లలితా సుప్రభాతం తెలుగది రామగుడేశ్వరరావు సంస్కృతం. కార్తీక మహిమ ప్రథమ భాగం. అమ్మా వెంకటేశ్వరమ్మ, మీ ఇంటి పేరు ఏం పేర్రా?
కే భర్త పేరు?
వెంకటేశ్వర్లు.
అబ్బా, ఆయన పేరు లేదు. ద్వితీయ భాగం ఒప్పుకుంటే 10 మంది ఎందుకు? నిన్న కారు మళ్ళీ దొరికింది అని వచ్చింది. వాడే కారు డ్రైవరే దొంగతనం చేసినాడు చూడమ్మా. భవానికి లభించింది. భవాని భర్త చనిపోతే నిజంగా ఆయన చంపినారు. Guntur principal medical college superintendent. ఆమెకు ఛాన్స్ ఇస్తామని అనుకుంటున్నాను. భవానీ, భవానీ, నీకు ఆ గ్రంథం కార్తీక మహిమ రెండో భాగం నీకు ఇస్తామనుకుంటున్నా. 10,000 ఒక్కదానివే పెట్టు, అర్థమైందా? అక్కడికి ఆయన శాంతిస్తుంది. నీకు నేను సంపూర్తిగా ఇంతకాలం ఒక హరిజన యువతి, ఆమె ఎంత ధైర్యవంతుడని మీరు అనండి. మరి నాగరాజు మన మంత్రిని చేతు కింద పెట్టుకొని కూడా అనలేడు. పవన్ దగ్గరికి నిన్ను పిలుచుకుపోతానంటుంది. కారణమేమి? వాడు భలే పిచ్చి, వారాహి రహస్యాలల్లా మా గురుదేవుడు చెప్తాడు అని విడిచిపెడితే వానికి అక్కడ పెద్ద జ్ఞానం లేదు, శాక్తేయం. నన్ను వాడు నెత్తి మీద పెట్టుకుంటాడు. కానీ అది తప్పు. కళాకు వానికి పట్టిన గతి పడుతుంది అని నాకు తెలుసు. ఎవరికి ఓనమాలు రాని ఒక ఆయన ఉన్నాడు విశాఖపట్నంలో. పేరేం పేరయ్యా? అందరికీ తెలిసి ఉంటుంది. రూపానంద. అది కాదంటారా? ఇంకా ఇక్కడికి 32, ఇంకా 2-3 గ్రంథాలు ఉన్నాయి, అది వెలువరించలే. ఇవి గోడ మీద రాయిస్తున్నాను, వీరు శాశ్వతం. మా నాగరాజు ఎన్ని పూలదండలు తెచ్చేమి, ఎంత ప్రసాదం తెచ్చేమి, శాశ్వతమేది గ్రంథం. నీదింది కదా, ఏదది?
సర్వదేవత
స్తోత్ర కదంబం కాదు స్వామి, స్తోత్ర కదంబం రాసలేదా?
రాశానా?
చదవలే, రాసలేరు చూడు.
రాయలేదు కదా.
మరి వినపడలే నాకు.
లలితోప నీదేదయ్యా?
సర్వదేవతా సందర్శన.
స్వరదేవత, సర్వదేవత తప్పుబడింది.
వరదేవత.
స్వరదేవత రాయలేదా?
శ్రీ రాధిక ఏమిటయ్యా సర్వదేవత స్వరదేవత రాధిక మధుసూదన్ రెడ్డి అన్నాను.
స్వరదేవత ఆయనది. ఆయన సర్వదేవత అని రాశాడు చూడండి మీరు.
స్వరదేవతనా?
అన్న మీదేందన్నా?
ఇద్దరు మనం కలిసి చేసినాము సార్.
నీది వేరుంటుంది.
మీది ఏందన్న పుస్తకము?
లే సార్, స్వామి ఇద్దరిది ఒకటే కోటి వచ్చింది, ఆయనది మాది.
ఇద్దరు కలిసి ఒకటే బుక్లో ఇచ్చారా?
ఇద్దరిదా? సరే. స్తోత్ర కదంబం
అన్న 5 మంది ఇచ్చాము.
పెన్నయ్యా.
పెన్ను పెన్ను ఇవ్వండి.
మరి మళ్ళీ రాస్తాం.
సరే.
మీ అన్న వాళ్ళ పేరు కూడా రాయలేదు కదా, స్వరదేవత. నాకు వచ్చింది ఆ బుక్ స్వరదేవత నాకు ఉన్నట్లేదు,
ఎందరు దీన్ని?
నా దగ్గర ఉన్నట్లేదు.
ముగ్గురా?
5 మందా నలుగురా?
ఓయమ్మ.
నలుగురు రాసుకున్నారు.
చెప్పు. మాధవి జానకిరామ్.
మాధవి జానకిరావు,
నెక్స్ట్
శ్రీమతి వెంకటరమణమ్మ వెంకటకృష్ణయ్య, శ్రీమతి గుంపు వెంకటరమణమ్మ వెంకటకృష్ణయ్య,
జి కృష్ణయ్య.
శ్రీమతి
కృష్ణమ్మ.
శ్రీమతి అండ్ శ్రీ రమా సత్యనారాయణ రెడ్డి.
రమా సత్యనారాయణ. ఇంటి పేరు?
G G G G.
G.
Shrimati Shrimati N Krishnaveni N Nageswararao.
ఇంకా ఎవరమ్మా?
ఇంకొకటి ఉంది, D Pushpavathi, D Pushpavathi Mohan Reddy. D D Pushpa.
D Pushpavathi.
నా పేరు అయిపోయిందా?
Pushpavathi
Mohan Reddy, D D Valencia.
Mohan Reddy. ఇంట్లో ఇద్దరున్నారా?
5 మంది తీసుకున్నారు. మంచి
33 అయినాయి సార్.
అయిపోయినా?
ఇంకా కొన్ని రాయించాలి. పాప నీ పేరు ఏది? మసూద్. ఎవరయ్యా? నీ స్వర
స్వరదేవత
నీ సార్ నీ ఇంటి పేరు?
గోపాలదాస్. గోపాలదాస్.
G
G
B
BA GA GA.
G
G. నీ భార్య?
Shivayya ఉమా
ఉమా
శివన్న.
అయిపోయా. ఇంకా మనం రాయంది లలితోపాఖ్యానము పంచసూత్రాలు బయట ఇదమ్మా. ఇంకా నేను రాసేది లేదు, ముద్రించేది లేదు. లాస్ట్ నా పరమ భక్తురాలు భవానికి అప్పచెప్తూ అభిషేకాలు జరిగినంతకాలం భవాని నేను అనుకునేది అది చెరుకు రసం తెచ్చిచ్చేది అందరికీ. ఓం తత్సత్ సర్వం దేవీ అర్పణమస్తు. పెన్ తీసుకో సార్. ఇన్ని కార్యక్రమాలు పెట్టుకున్న చూడయ్యా, ఓ పక్క ఇది చేసిన, ఇవి గోడకెక్కియాలి. ఓ పక్క నిన్న ప్రెస్ ఆయన తెచ్చాడు, ఓ పక్క ప్రెస్ ఆయన ఆమెకి పెట్టేస్తుంది. అమ్మా ఇంక ఇది ఇంక అయిపోయింది. ఓ.